Hi guys, Mahesh friends. తెలంగాణలో నిరుద్యోగులకు నిరుద్యోగ భృతికి సంబంధించి ఒక ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. ఏ విధంగా అయితే ఆంధ్రప్రదేశ్లో అర్హులైన నిరుద్యోగులకు ముఖ్యమంత్రి యువనేస్తం పథకం ద్వారా ప్రతి నెల కూడా థౌజండ్ రూపీస్ అనేది ఇస్తున్నారు. సో అదే తరహాలో తమ యొక్క తెలంగాణలో కూడా వచ్చే ఎన్నికల్లో విజయం సాధించినట్లయితే మేము కూడా ఈ యొక్క నిరుద్యోగ భృతి అనేది అర్హులైన నిరుద్యోగులకు ఇస్తామని చెప్పి చెప్పడం అయితే జరుగుతుంది. అండ్ అంతేకాకుండా వృద్ధాప్య పెన్షన్లు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క వయో పరిమితిని కూడా కుదిస్తామని చెప్పి కేసీఆర్ గారు అయితే చెప్పారన్నమాట. ఓకేనా? సో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఒకసారి చూద్దాం. తెలంగాణలో ప్రస్తుతం అరవై ఐదు సంవత్సరాల తర్వాత ఇస్తున్న వృద్ధాప్య పెన్షన్ల వయోపరిమితి అర్హతను తిరిగి అధికారంలోకి వస్తే యాభై ఏడు సంవత్సరాలకి కుదిస్తామని చెప్పి కేసీఆర్ అయితే చెప్పారు. ఓకే, సో దీంతో ఎనిమిది లక్షల మందికి అదనంగా పెన్షన్ అయితే వస్తుందన్నారు. అటు ఈ మొత్తాన్ని థౌజండ్ నుంచి టూ థౌజండ్ సిక్స్టీన్ వరకు కూడా పెంచుతున్నామన్నారు. ఇక వికలాంగులకు పెన్షన్ అనేది త్రీ థౌజండ్ సిక్స్టీన్ వస్తుందని చెప్పి చెప్పారు. తెలంగాణలో నిరుద్యోగ భృతిని అయితే ఇస్తామని నెలకు త్రీ థౌజండ్ సిక్స్టీన్ రూపీస్ అనేది మనకు చెల్లిస్తామని చెప్పారన్నమాట. ఇప్పటి వరకు కూడా వృద్ధాప్య పెన్షన్ ఏదైతే ఉందో సో అది థౌజండ్ నుంచి టూ థౌజండ్ సిక్స్టీన్ వరకు అయితే ఇస్తారంట. అంటే రెండు వేల పదహారు రూపాయలు అయితే ఇస్తారు. ఇంకా వికలాంగులకు పెన్షన్ అనేది మూడు వేల పదహారు రూపాయలు అనేది ఇవ్వడం జరుగుతుంది. అర్హులైన నిరుద్యోగులకు మూడు వేల పదహారు రూపాయలు అనేది ఇస్తామని చెప్పి చెప్పారన్నమాట. ఈ విధంగా మనకు నిరుద్యోగ భృతికి సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఓకేనా? So thank you guys, thanks for watching this video. మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.